అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో ఇది వ్యవస్థలను తప్పుపట్టాలో, వ్యక్తులను తప్పుపట్టాలో, దర్యాప్తు సంస్థలను తప్పుపట్టాలో అది అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లా. ఈ సంచలనమైన కేసు పరకామణి రాజీ కేసు. పరకామణిలో గతంలో రవికుమార్ అనే వ్యక్తి చోరీ చేశాడు, గుమస్తా. ఆ చోరీ సీసీ కెమెరాల్లో బయటపడడంతో అప్పుడు విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్న, అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్న సతీష్ కుమార్ ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. ఆ తర్వాత లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నారు. సో ఫిర్యాదు చేసిన వ్యక్తే రాజీ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ రాజీ జరిగిన తీరు మీద, ఈ మొత్తం రాజీ మీద సిఐడి ఎంక్వైరీ జరుగుతుంది. హైకోర్టు కూడా సీరియస్ ఆదేశాలు ఇచ్చింది, ఎంక్వైరీ చేసి మాకు రిపోర్ట్ ఇవ్వండి అని. చాలా సంచలనమైన కేసు ఇది. సో ఈ కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న సతీష్ ఓవరాల్గా ఈ కేసులో ఆయన కీలకం, ఆయన వాంగ్మూలం కీలకం, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అండ్ ఆయన చూపిన ఆధారాలు, ఆయన సాక్ష్యం అన్నీ కూడా ఈ కేసుకు కీలకం, ఈ కేసు బలపడడానికి కీలకం. సో రాజీలో ఎవరెవరు ఎంతెంత ఆస్తులు రాయించుకున్నారు, రవికుమార్ నుంచి టీటీడీకి ఎంత ఆస్తులు రాయించారు, వైసీపీ నాయకులు ప్రైవేట్గా ఇల్లీగల్గా ఎంత ఆస్తులు రాయించుకున్నారు, ఎందుకు ఈ కేసు రాజీ చేసుకున్నారు, ఎవరి ఒత్తిళ్ళు ఉన్నాయి, సతీష్ మీద ఎవరి ఒత్తిళ్ళు ఉన్నాయి, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ పెద్దల ఒత్తిళ్ళు, ప్రభుత్వ పెద్దల ఒత్తిళ్ళు సతీష్ మీద ఉండబట్టే ఇలా రాజీకి ఒప్పుకున్నాడా, ఇవన్నీ కూడా బయటకు రావాల్సి ఉంది, బయటపడతాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ కేసును మళ్ళీ తెర మీదకి తీసుకురావడం, గత 15 రోజుల నుంచి ఈ కేసు చాలా సీరియస్గా విచారణ జరుగుతుండటంతో సతీష్ మీద విపరీతమైన ఒత్తిళ్లు ఉన్నాయి. ఆల్రెడీ ఈ నెల 6వ తేదీన అతను విచారణకు వెళ్ళాడు, వెళ్ళి స్టేట్మెంట్ ఇచ్చి వచ్చాడు. మళ్ళీ ఈరోజు ఆయన విచారణకు వెళ్లాల్సి ఉంది. ఈరోజు నిన్న ఆయన విచారణకు వెళ్లాల్సి ఉంది. ట్రైన్లో బయలుదేరాడు. సో గుంతకల్లులో ఆయన ఉంటాడంట. గుంతకల్లు నుంచి ట్రైన్లో బయలుదేరగా మధ్యలో అనుమానాస్పద స్థితిలో మరణించాడు. తనకు తానుగా స్వీయ మరణం అని కొంతమంది చెప్తున్నారు. అతని మీద ఒత్తిళ్ల కారణంగా తనకు తానుగానే ట్రైన్ నుంచి దూకేసి ఉండొచ్చు అని కొంతమంది అంటున్నారు. లేదు లేదు, వీళ్ళ బాగోతాలు బయటపడతాయి కాబట్టి వీళ్ళే అతని మీద ఇలా చేయించారు, అతని తల మీద బలమైన గాయం ఉంది అని మరో వాదన వినిపిస్తోంది. పోలీసులు అయితే మాత్రం దీన్ని సస్పిషియస్, అనుమానాస్పదంగానే కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇది రిపోర్ట్స్ వచ్చిన తర్వాత, ఫారెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత, పూర్తి స్థాయి వాస్తవం ఏంటనేది బయటకు వస్తుంది. అయితే ఇటువంటి సంచలన కేసుల్లో ఇటువంటి మరణాలు దీర్ఘకాలం క్వశ్చన్ మార్క్ అని ఉండిపోతాయి. ఎవరు దీన్ని అంటే ఏది ఏమంటారు, ఇటువంటి సంచలనం ఇదే కాదు, వివేకానంద రెడ్డి గారి మరణం చూడండి, ఆ కేసు చూడండి, పరిటాల రవి కేసు చూడండి. పరిటాల రవి కేసులో ఏమైంది? కీలకమైన నిందితులు విచారణకు సహకరిస్తున్నారు, వాంగ్మూలం ఇవ్వాలి, వీళ్ళ వాంగ్మూలమే కీలకం, వీళ్ళే కీలకం ఇందులో అనుకున్న వాళ్ళు అనుమానాస్పద స్థితిలో మరణించారు. వివేకానంద రెడ్డి గారి కేసులో రక్తపు మరకలు తుడిశారు, ఆధారాలు లేకుండా చేశారు అనుకున్న ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా మరణించారు. ఇప్పుడు ఈ కేసులో పరకామణి కేసులో కూడా అంతే. సో ఇది సెల్ఫ్ అతని కథన, లేదంటే వీళ్ళు ఏమైనా అప్పుడు ఎవరైతే అడ్డదారుల్లో రాజీ చేసుకున్నారో, అప్పుడు ఎవరైతే అక్రమంగా భూములు అవి కాజేశారో, అక్రమంగా ఆస్తులు రాయించుకున్నారో, సోకాల్డ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల హస్తం ఏమైనా దీనిలో ఉందా అనేది పోలీసులు నిర్ధారించాల్సి ఉంది. ఈ కేసు అయితే సంచలనంగా మారింది. అతను గుంతకల్ నుంచి తిరుపతికి వెళ్తుండగా తాడిపత్రి దగ్గర అనుమానాస్పద స్థితిలో ఉన్నాడనమాట. అతని శరీరం మీద తీవ్రమైన గాయాలు లేవు, కానీ తల భాగం మాత్రం ఈ ప్లేస్ ఇదంతా కూడా ముక్క ముక్కలైంది అంటున్నారు. సో దానికి కారణం ఏంటి అంటే ఎవరైనా బలంగా కొడితే ఇక్కడ కొట్టడం వల్ల ఏమైనా అయిందా, లేదంటే ఆయనే ట్రైన్ నుంచి ఏమైనా దూకేశాడా అనేది తెలియాల్సి ఉంది. సిటీ స్కానింగ్ తర్వాత వైద్యులు చెప్పింది ఏంటంటే తల మీద గట్టిగా దెబ్బ తగిలింది, బలవంతపు గాయమైంది, ఎవరో కొట్టినట్టే ఉంది అని చెప్పారు. పోలీసులు కూడా ప్రాథమికంగా అయితే మాత్రం ఎవరో కొట్టారనే నిర్ధారణకు వచ్చారు, ప్రాథమికంగా మాత్రమే. కానీ దర్యాప్తులో ఇంకా పూర్తి స్థాయి వాస్తవాలు బయటకు వస్తాయి. సో అది ఒత్తిళ్ళ కారణంగా ఏం జరిగిందనేది చూడాలి. అయితే ఈ మృతి మీద పూర్తి స్థాయిలో అనుమానాలు ఉన్నాయి, పూర్తి స్థాయి దర్యాప్తు చేయాలి అని అతని భార్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. పాపం ఏం అర్థం కాని పరిస్థితి అనమాట. ఇతను ఈ కేసు రాజీ మీద హైకోర్టు విచారణకు ఆదేశించినప్పటి నుంచి ఈయనకు విచారణకు పిలుస్తున్న ప్రతిసారి కూడా ఇతను తీవ్రమైన ఒత్తిడికి లోనవుతున్నాడంట. మానసికంగా ఎంతో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాడంట. ఎవరితో మాట్లాడట్లేదు, కొంచెం ఇబ్బందికరంగానే ఉంటున్నాడంట. సో అందుకని ఏం జరిగింది అనేది చూస్తున్నారు. సో ఈ కేసు మొత్తం మీద కొన్ని సంచలనాలు అయితే ఉన్నాయి. మరి ఇది సిబిఐకి విచారణకి ఇస్తారా, లేదా పోలీసులే సీరియస్గా దర్యాప్తు చేస్తారా, ఏం తేలుస్తారా అనేది చూడాలి. కానీ మొత్తం వేళ్ళన్నీ అనుమానాలన్నీ వైసీపీ వైపే ఉన్నాయి. ఎందుకంటే ఇందులో వాస్తవాలు బయటకు వస్తే బుక్ అయ్యేది వాళ్ళే కాబట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత పాలకులు అండ్ టీటీడీ పాలక పెద్దలే కాబట్టి మేబీ వాళ్ళే ఏమైనా ఇతన్ని కడతీర్చారా అనే అనుమానాలు అయితే ఉన్నాయి, not sure. So దీనికి నాణ్యానికి రెండు కోణాలు ఉన్నాయి. పోలీసుల దర్యాప్తులో ఇంకో 4-5 రోజుల్లో వాస్తవాలు ఏంటనేది వస్తాయి, చూద్దాం, చెప్పుకుందాం. Thank you.